Welcome to Bharat Now News. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మంత్రి NARA LOKESH ప్రజలకు అందుబాటులో ఉండేందుకు ప్రజా దర్బార్ను ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి ఉండవల్లిలోని తన నివాసంలో గంటసేపు ప్రజలు, కార్యకర్తల నుండి వినతులను స్వీకరిస్తూ వస్తున్నారు. ప్రజలకు, కార్యకర్తలకు చేరువగా ఉండేందుకు లోకేష్ తీసుకువచ్చిన ఈ ప్రజా దర్బార్కు రాష్ట్ర నలుమూలల నుండి కార్యకర్తలు తరలివస్తున్నారు. దీర్ఘకాలంగా తమ సమస్యల పరిష్కారానికి నోచుకొని ప్రజలు కూడా ప్రజా దర్బార్కు వచ్చి లోకేష్కు వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. అయితే వెంటనే అధికారులకు వాటిని అందించి సమస్యలను పరిష్కారం దొరికేలా NARA LOKESH ప్రయత్నిస్తున్నారు. సామాన్యులకు అండగా ఉండేలా ప్రజా దర్బారు తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటి వరకు యాభై రోజుల్లో ప్రజా దర్బార్కు ఐదు వేల ఎనిమిది వందల పది వినతులు స్వీకరించారు. ఇందులో నాలుగు వేల నాలుగు వందల పది సమస్యలకు పరిష్కారం ప్రజా దర్బార్ ద్వారా లోకేష్ చూపించగలిగారు. అధికారులకు నేరుగా లోకేష్ ఆదేశాలు జారీ చేస్తుండటంతో అక్కడికక్కడే కొన్ని సమస్యలను పరిష్కరిస్తుండగా, కొన్ని జటిలమైన సమస్యల విషయంలో మాత్రం జిల్లా అధికారులకు పంపుతున్నారు. లోకేష్ నుంచి ఆదేశాలు వెళ్లడంతో అధికారులు కూడా సమస్యలను వెంటనే పరిష్కారం చూపుతున్నారు.